హాయ్ అండి, welcome back to my channel RKS kitchen and vlogs. ఈ సమ్మర్లో ఎవరికైనా చల్లగా అండ్ హెల్తీగా తినాలనిపిస్తుంది కదా, అయితే ఇలా హెల్తీగా 3 ఇంగ్రీడియంట్స్తో ఫ్రూట్ సలాడ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అయితే ఎలా చేయాలో వీడియోలో చూద్దాం.
ముందుగానే మనం నానబెట్టి పెట్టుకున్న ఒక కప్పు బాదం పప్పులు తొక్క తీసేసి తీసుకొని ఒక మిక్సీ జారులో వేసుకొని, అలాగే 4 యాలకులు వేసుకొని మెత్తని పేస్ట్లా పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఫుల్ క్రీమ్ పాలు వేసుకోండి. ఒక హాఫ్ లీటర్ వరకు పాలు గోరువెచ్చగా అయిన తర్వాత మనం ముందే పేస్ట్ పట్టి పెట్టుకున్న బాదం పేస్ట్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా కంటిన్యూస్గా కలుపుకోండి.
మనం వేసుకున్న జీడిపప్పు పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకుంటూ కంటిన్యూస్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా ఉడికిన తరువాత చిటికెడు సాల్ట్ అలాగే చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఎలాంటి కస్టర్డ్ పౌడర్ వాడట్లేను కాబట్టి నేను పసుపు అనేది వేసుకుంటున్నాను కలర్ కోసం. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకొని షుగర్ కరిగేంత వరకు కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ మరిగించుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా గోరువెచ్చని అయిన తరువాత ఒక ఎయిర్టైట్ కంటైనర్లోకి తీసుకొని మొత్తం మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ స్టోర్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ లోపు మనం డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని తీసుకోండి. నేను తీసుకున్నవి గ్రేప్స్, దానిమ్మ, యాపిల్ అండ్ అరటిపండు ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్నగా. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న బాక్స్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలన్నీ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా ఒక గరిటెతో మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఫ్రూట్ సలాడ్ కన్సిస్టెన్సీ అనేది దగ్గరికి పడుతుంది. ఆఫ్టర్ 1 అవర్ ఫ్రిడ్జ్ నుండి తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని చల్ల చల్లగా తింటే ఎంతో టేస్టీ అయిన ఫ్రూట్ సలాడ్ రెడీ. ఇలా హెల్తీగా మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.